బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది మరెన్నో క్రేజీ ఆఫర్స్ ఐదు చేయండి ఆర్ఎస్ బ్రదర్స్ ఆడపిల్ల మీద నువ్వు చేసుకోవడం తప్పు బా నువ్వు ఎన్నైనా చెప్పు రేపు జరగబోయే పంచాయతీకి అబ్బాయి వెళ్ళటం నాకు ఇష్టం లేదు నువ్వు నోరుపోయినా ఈ ఊరికి ఒక కట్టుబాటు ఉంది అందరూ దానికి కట్టుబడి ఉండాలి నానా దయచేసి ఈ విషయంలో ఎవరు తలదూర్చొద్దు అది మనిషి కాదు రాక్షసి అందుకే కుట్టాను ఎందుకు నువ్వు అనేది ఏమిట్రా పంచాయతీకి వచ్చి నేను క్షమాపణ చెప్పాల్సిన అవసరం నాకు లేదు అంటాను సరే నువ్వు వెళ్ళకపోతే నీ బదులు నేను వెళ్లి Panchayat కు ముందు నిలబడతానురా అవాయికమని ఈ కేమే పజాని ఈ ఆవుల దండాలు దండాలు ఇంత ఘోరంగా దారుణంగా జరిగిపోన సంఘటన మొత్తం పజాని అంతా తెలుసు కానీ నామీద లేని పొని నేరార మోపాలని పెద్ద డ్రామా యాక్టింగ్ చేస్తున్నాడు ఈ ఆర్మీ ఎంపెట్టి గాడు సి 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 జరిగింది ఈ చందాలపు విషయాన్ని పోలీస్ కేసుగా నమోదు చేసేసి ఈ డుక్కు నాయాల్ని ఏ కీలు కాకీలు ఏ జైంట్ కా జైంట్ తీసేయగలం కానీ మీకేమని కొన్ని కట్టుబాట్లు ఉన్నాయని ఎవరు తగువులు వాళ్ళే సెటిల్మెంట్ చేసేసుకుంటారని నా అండర్స్టాండింగ్ అయిపోనా కనుక పోలీసు అబ్బాయి ఎంత మొత్తుకుంటున్నాయనుకుంటా నువ్వే తీసుకొచ్చావు ఈ పంచాయతీకి ఈ తతంగం సొత్తుంటే వాళ్ళు కావాలని పన్నెండు పన్నాగంలా ఉంది నేను చూడలేని కోరాన్ని నువ్వే చూసుకో ఇన్స్పెక్టర్ గారు పిఆతి పియమైన నా గ్యామ ప్రజలారా ఇందులో ఇరుక్కుంది ఆడు కూతురు ఏడు కూతురు కాదు నా కూతురు నా కన్న కూతురు ఈ కేసు తాలూకు తీర్పు పోలీస్ స్టేషన్ నాలుగోల మధ్యలో జరగకూడదని గారు ఒప్పుకున్నందుకు తాలూకు తీర్పు ఈ గ్రామం నడిబొడ్డులో ఈ రచ్చబండ మీద ఈ ప్రజలందరి ముందు ప్రజల తీర్పు చెప్పాలని అందరినీ కోరుకుంటూ నేను కూడా కూరుకుంటున్నాను ఎప్పుడూ తీర్పు చెప్పేది మీరే కదా కానివ్వండి అనుకో తగు మా అమ్మాయికి సంబంధించింది కదా మీ నిజాయితీ మీద మాకు నమ్మకం చెప్పండి ఈ ఊళ్ళో ఉన్న ఆడపిల్లలు ఒక ఆడపిల్లని మానభంగం చెయ్యబోయాడు అంటే అది ఘోరమైన నేరం దానికి తీర్పు మా అమ్మాయి శాతం వంద కరోనా దెబ్బలు తింటము లేక మా అమ్మాయి కాళ్ళ మీద పడి దండబెట్టి పెట్టి క్షమించు అని మూడు సార్లు పట్టం నేను ఏ తప్పు చేయలేదు చెయ్యని తప్పుకు ప్రాణం పోయిన క్షమాపణ కోరణం చెయ్యిన తప్పుకి సమాపణ కోరుకోవడం నామోసి మాట అయితే చేసిన తప్పుకి కొరడా దెబ్బలు తిను రే కొర మాకు నేనుగా ఈ పంచాయతీకి వస్తే తప్ప నన్ను ఎవ్వరూ తీసుకురాలేరు నాకు నేనుగా దెబ్బలు తింటే తప్ప నన్ను కట్టి కొట్టే మునగాడు ఈ చుట్టుపక్కల లేడు చల్లారింద అన్యాయంగా నన్ను నూరు కోడ దెబ్బలు కొట్టి నలుగురిలో నువ్వు అవమానించిన నీకు నూరేళ్లకు సరిపడే శిక్ష వేస్తాను తప్పమ్మా నీ పెళ్లి జరిగిపోయింది జరగవలసిన వాడితోనే జరిగింది బలవంతంగా తాళి తెంచుకునే వాళ్ళ మూర్ఖత్వాన్ని చూసి జాలి జాలిపడరు నేను చెప్పేది శ్రద్ధగా విను ఆ తర్వాత మెళ్ళో తాళి ఉంచుకుంటావో తెంచుకుంటావో ఇష్టం నువ్వు నిలబడ్డ ఈ చోటు ఈ బంగ్లా ఈ కార్లు ఈ హోదా వీటన్నిటికీ హక్కుదారి ఎవరో తెలుసా నీ మెళ్ళో బలవంతంగా తాళి కట్టాడే అతను ఆ గోపి మీ నాన్న పుట్టుకుతోనే ధనవంతుడు కాదు సరికదా కనీసం మధ్య తరగతి కుటుంబీకుడు కూడా కాదు ఒకప్పుడు వాడు పంచదార గవర్నమెంట్ వారిచే అనుమతి పొందిన కేసీ చారిటీ లాటరీ ఫండ్ ఈ నెల పదహారో తారీఖు డ్రా కలుపుతారు బరంపూర్ లో ఏ ఊరు వారైనా ఏ పల్లె వారైనా ఏ జిల్లా వారైనా ఏ రాష్ట్రం వారైనా తమ పేరుతో కానీ తమ బాపాయల పేరుతో కానీ ఇష్టదం పేరుతో కానీ పట్టుకున్న దాని పేరుతో కానీ ఉంచుకున్న దాని పేరుతో కానీ ఒక్క రూపాయి పెట్టి ఒక్క టికెట్ పొందండి సార్ ఒక్క రూపాయికే పది లక్షలు పొందండి సార్ నేను వద్దంటుంది కొద్దీ నాకు టికెట్ అంటగట్టావా తీరా పేపర్లో చూసేసరికి దానికి ఫస్ట్ ప్రైజ్ బావా అదే కంగారుగా ఉంది బావా టికెట్ మార్చుకునే లోపల ఎవరికైనా తెలిస్తే ఏం ప్రమాదం ముంచుకొస్తుందోనని భయంతో కంగారు పడి నిద్ర పట్టుకుని నీ సలహా కోసం తరగతికి వచ్చాను బావా బాబా భగవంతుడే కాదయ్యా కాదయ్యాన్ని అక్కడికి చేర్చాలో అక్కడికి చేరుతాడు ఆ రాత్రి కూతురు బిడ్డను నిర్దాక్షిణ్యంగా విధికి వదిలేయాల్సి వచ్చింది ఆ లాఠీ టిక్కెట్ మార్చుకుని మీ నాన్న లాక్షాధికారయ్యాడు ఎందుకు బాబు మళ్ళీ నా చేతికి డబ్బు తర్వాత విడిపించి తీసుకెళ్తాను అదేమిటి బాబు లేదమ్మా చెప్పు ఈ గొలుసు నీది కాదని నాకు తెలుసు ఇది ఎక్కడ దొరికింది ఎలా దొరికింది నా బిడ్డ బ్రతకటానికి డబ్బిచ్చారు కనుక నిజం చెప్తున్నాను నాలుగేళ్ల క్రితం ఒక రోజు రాత్రి ఒక్క రాడు ఏడుస్తూ నాకు కనిపించాడు ఇంత రాత్రి కాదు ఇక్కడ ఏడుస్తున్నాడు ఎవరి కొరాడు వాడు నా కూతురు బిడ్డరాన్ని కనుక ఇంటికి తీసుకొచ్చావా నీ అల్లుణ్ణి చంపి మొసలికేసినట్టు ఆడిని కూడా వేసే తాకృత ఆడు పరమ కషాయం మడిచిలా ఉన్నాడు ఓ పని చేద్దాం అబ్బాయిని మనమే పెంచుకుందాం నువ్వు అన్నదే కరెక్ట్ వెళ్ళంపదా చెప్తా అతను చెప్పిన దాన్ని బట్టి నా మనవడు బ్రతికున్నాడన్న సంగతి నేను తెలుసుకున్నాను ఆ తర్వాత ఇంకొక సంగతి కూడా తెలిసింది మన ఇంట్లో పని మనిషితో మీ నాన్న సంబంధం పెట్టుకున్నాడని ఆవిడ ఒక బిడ్డను కని ఆసుపత్రిలో ఉందని నాకు తెలిసింది మీ కుటుంబానికి మీ హోదాకి తగునని తెలుసమ్మా కానీ నేను చేసిన తప్పుకు నా కన్న బిడ్డను అనాథం చేయకమ్మా ఈ బిడ్డ బాధ్యత నీ చేతిలో పెట్టి వెళ్ళిపోతున్నానమ్మా పని మనిషి వదిలిపెట్టి వెళ్ళిన ఆడపిల్ల మరెవరో కాదమ్మా నువ్వే అవునమ్మా నువ్వే ఎప్పుడు చెప్పు దైవ నిర్ణయం వల్ల నీ భావని నీ బలవంతంగా కట్టిన ఈ తాళిబొట్టు ఉంచుకుంటావు తెంచుకుంటావు నువ్వే నిర్ణయించు నీ నాన్న అర్జెంటుగా నీకు పెళ్లి చేయాలని ఏర్పాట్లు చేస్తున్నాడు వాడికి తెలియకూడదని నిన్ను ఈ ఇంటికి తీసుకొచ్చి ఈ సంగతి సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోకపోతే మిగిలిన బ్రతుకులో ఏది సరిగ్గా ఉండదమ్మా ఆలోచించుకో అపనా తన మన అపనా తన ముగ్గై రత మన తమ్మ వంటిల్లే వైకుంటాం కత్తిపేట కైలాసం అమ్మా ఎవరొచ్చారావి గారు ఇంట్లో అడుగు పెట్టాను గతంలో నేను చేసిన పొరపాట్లు మీ పెద్ద మనసుతో క్షమించండి అలాగే చాలా సంతోషం గాలి తెంచు అని పెద్దావిడ పట్టుపట్టిందని ఇన్నప్పుడే నువ్వు మా ఇంటికి వచ్చి చెప్తావని ఊహించానమ్మా మావిగారు ఆ ఇంటి నుంచి కట్టుబట్టలతో వచ్చేసాను కట్టుకున్న ఈ బట్టలు కూడా ఆ ఇంటి వినిపించుకోవడం నా కొడుకులో ఉన్న పరుషం కోడలో కూడా ఉంది ఒక్క నిమిషం ఉండమ్మా బా సూపులకి సర్దార్ తాపారాయణలా కనిపిస్తాడు కానీ మనసు మాత్రం నిప్పుల మీద అన్నపోస చూడమ్మా పెళ్ళైన తర్వాత కోడలు ఇంటికి వస్తుందని ముందుగానే చీర నగలు కొనట్టు పెట్టాం చీర మాత్రం నగల మాత్రం శిలకల పూడి బంగారం చీర మార్చుకో పిల్లని చూసిన తర్వాత వాడు ఏమంటాడంట పిల్లని ఏమంటాడో నాకు తెలియదు గానే మన మాత్రం అంటాడు అంతేంటావా గ్యారంట్రీ ఏమిటంతలా బిగిసిపోయారు ఈ బట్టలు ఎవరై అసలేం జరిగింది అదే తమరాజు మాట్లాడవే చెప్పంధరా ఇల్లు వంటిలో కలిసి చూడు నీకే తెలుస్తుంది వంట చేసేందుకు ఆ రోజు తాళి కట్టారు ఇవాళ తలంబ్రాలు పోసారు నాకెంత ఆనందంగా ఉందో తెలుసండి అసలు ఎవరు అడిగి నువ్వు నా ఇంట్లోకి వచ్చావు ఎప్పుడు మీరు నా మెళ్ళ తాళి కట్టారో ఆ నిమిషం నుంచి ఇది మీ ఇల్లు కాదు మన ఇల్లు తెలివిగా మాట్లాడ నీ మెడలో తాళి కట్టింది నీతో సంసారం చేయడానికి కాదు నీ పొగరణించేందుకు నీ మెడలో తాళి కట్టింది నా భార్యగా చేసుకునేందుకు కాదు జీవితాంతం నువ్వు ఎవరికి భార్య కాకూడదని ఎవరికి భార్య కాకూడదనే మీరు ఆ పనిచేస్తే నేను మీ భార్యగా ఉండాలనే కదా ఏమండి ఏదో జరిగిపోయింది అదంతా మర్చిపోదామండి మర్చిపోదా ఏమిటి మర్చిపోయింది నా హార్మోని బద్దలు కొట్టే విషయం మర్చిపోతాను నా గుండె పగలగొట్టిన విషయం మర్చిపోతాను నువ్వు నన్ను కొట్టిన కోరా దెబ్బలు మర్చిపోతాను కానీ పది మందిలో నేను చెయ్యని నేరం నా మీద మోపి నా నిజాయితీ మీద నువ్వు అహంకారంతో వేసిన మచ్చను మాత్రం మర్చిపోను మర్చిపోలేను ఆ మచ్చను చెరుపుకోలేను కూడా చూసాగా మామిగారు వారితో మాట్లాడే నువ్వు నేను నక్క వెలియాలి ఇక్కడి నుంచి బయటికి వెళ్తావా మిరబెట్టివా ఆ రోజు అంతమందిలో తాళి కట్టిన తర్వాత ఆ అమ్మాయి కాదన్నా నువ్వు కాదన్నా లోకం దృష్టిలో మీద భార్య భర్తలే ఆ అమ్మాయి నీ పెట్ట చేసిన తప్పులోనింటికి జీవితానికి సరిపడే శిక్ష ఆ అమ్మాయి పిసి చెత్తాపంతో వచ్చి కాపరం చేస్తానంటే కుదరదంటా ఉంటుందో తెలుసా కానీ ఖైదీని జైల్లో ఉంచేగుంటదో నువ్వు లోపలికి వెళ్ళాము అలాగే మావయ్య అదో నాన్న నా కోపం హద్దులు జరగ చెప్పండి ఆ అమ్మాయి నాకు ఇంటి గోడల్లో బయట సాంప్రదాయపోయినా ఈ అహంభావం ఇంకో బయటకుంటే అవసరం వాడు ఎలాగంటాడు కానీ నువ్వు లోపల పదమ్మా ఆయన మాట ప్రకారం ఆయన ఇష్ట ప్రకారం నేను ఇక్కడే ఉండిపోతాను మావిగారు ఆయన ఒప్పుకున్నప్పుడే నేను లోపలికి వస్తాను మగుడికి తగ్గ ప్రానమే తల్లి నువ్వు అబ్బాయా బాబు ఇదే మన బంగ్లా చూడు నువ్వు తాత బెర్లాలు పుట్టిన ముహూర్తంలో పుట్టి ఉంటావయ్యా అందుకే ఈ సూర్యచంద్రరావుకి అల్లుడు అవుతున్నావు రా బాబు రాసు నువ్వు వెళ్ళి అమ్మాయిని పిలుచుకోగనండి అసర్ అమ్మాయి రా ఒరే ఒరే ఆ అమ్మాయి వర్షంలో నిలువునా తడిపోతాందరా తిరుపూర్ కొల్ దూసారంటే మన మహాన ఉम्मेస్తారరా లోక గ్రామం మరి ఎం కర్వాలి ఆ ఇంటి తాలూకు మురికి భావాలు ఇంకా ఏమైనా మిగిలి ఉంటే ఆ వర్షంలో తడిచి పూర్తిగా కొట్టుకుపోతాయి బాగా తడవని అమ్మ రాధా నీకెమైనా మర్చిపోయిందా ఇంత వర్షంలో తడుస్తూ నిలబడతావేంటి మన ఇంటికి వెళ్దాం కదా నేను రాను నేను ఇంటి ఇళ్ళాలి ఆయన ఇక్కడ నిలబడమన్నారు నిలబడ్డాను అమ్మో దీనికి ఏదో పిచ్చి పట్టింది ఎస్ఐ మనం వచ్చి మరి కానీ ఐఎమ్ ఇయర్ నో పియర్ రైట్ ఎవడా లోపల అవుదా అశ్రయ కాలి కమ్ అవుట్ అరెస్ట్ కారణం చెప్పగలరా సార్ ఈ పిల్ల మెల్లో బలవంతంగా తాలి కట్టామంట నానా హింసలు పెడుతున్నావంట దీని అబ్బ అంటే వన్ పొతర్ రిపోర్ట్ ఇచ్చాడు దర్శనం అంతే ఎక్కువగా మాట్లాడక కనిస్టేబుల్స్ పైలించని వాడి చేతికి సైకిల్ కారణం లేకుండా సంఖ్యలు వేయించుకోవడానికి ఇక్కడ దద్దమ్మలు ఎవరు లేరు సంకల్ అవరాస్తరం ముందు రండి రండి అరెస్టబుల్ అరెస్ట్ ఎక్స్క్యూజ్ మీ ఇన్స్పెక్టర్ మే ఐ నో వాట్ చార్जेस ఆర్ యు అరెస్టింగ్ మై హస్బెండ్ సురు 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 మేడమ్ ను ఇంగ్లీష్ లో म्हटటన ఇంగ్లీష్ లో म्हटటన యా లాంగ్వేజ్ లో म्हटటన నా అండర్‌స్టాండ్ అయి పొరదే పచ్చటిట అనపచ్చటిట ఈ బికి మీ హస్బెండ్ హిట్ మై హస్బెండ్ గివ్ ఎనీ కంప్లైంట్ ఆన్ మీ ఆర్ డిడ్ ఐ నో దిస్ ఇస్ అ ఫ్యామిలీ మ్యాటర్ సమ్ థర్డ్ పర్సన్ హాడ్ గివెన్ కంప్లైంట్ ఈ యంపా ఈ జబ్బుని పట్టుకున 1st పట్టుకున 3rd పర్సన్ 4th పర్సన్ 5th పర్సన్ ఉంటే 2 పీస్ రెండు కళ్ళు పోతాయి సౌని ఇన్స్పెక్టర్ ఐ హావ్ నో ఫాదర్ నో మదర్ ఆర్ ఎనీ ఐ హావ్ ఓన్లీ పర్సన్ దట్ ఇస్ మై హస్బెండ్ అండర్స్టాండ్ ఆ సంగతి మీ మాట్లాడుతావో తెలిసే అవును నాకు లేదు అది నా భర్త కపోతే నువ్వు చచ్చిట్టే లెక్క ఆ ఇంటిని కాదని వచ్చేసింది నీ ముందే తండ్రి కూడా కాదండి సీతమ్మ వారిని అగ్ని పరీక్ష పెట్టినట్టు ఇంకా ఎందుకు ఆ అమ్మాయిని అలా వర్షంలో నిలబెడుతుంది ఇదేమన్నా బాగుంది బాబు గారు మనం మహాయోగి విశ్వామిత్రుల వారు ఆశ్రమంలో లేరు బ్రతికారు నాకు సిగ్గిస్తుంది బాబు కళ్ళు మూసుకోండి అయినా నేనే మీ దాన్నైనప్పుడు నా కనువు మనసు అంతా మీదే అయినప్పుడు నాకు మీ దగ్గర సిగ్గెందుకు ఏం చేసేవా అది హాయ్ బాబు ఆ అమ్మాయిని ఏదో చేసే ఉంటాడు ఏమి లేదా అమ్మాయికి అర్జెంట్ గా చేరుకున్నాను అంతే ఇక్కడ కూకుని మొసలిక నేను గరుస్తున్నావు చూసావుగా నా కూతురు నన్ను నల్ల గుండెల్లో పొడి చేసిందయ్యా ఓ బావని అంటే ఆ గోపిగడి బాబుని ఈ మొసలికే వేసానయ్యా అట్టగే ఆ గోపిగాన్ని కూడా ఈ మొసలికి వేసి పారించానంటే నాకు పట్టిన శని ఎరగడైపోద్ది నీ బావను బతుకుండగా నేను మొసలికి వేసేసావా లేక సంపేసినా కేసేసావా సంపేసినాకే ఇదిగో పార్ట్నరు నీ కోరికేదో నాకు అండర్స్టాండింగ్ అయిపోనాలి ఆ హార్మోనియం పెట్టుకొని లేపియ ఇక చూసుకొని dangara Tú Sáu gà, Đam Munte, Mày đi tắt.

ఊర కుక్క మహమ్మ్యద నేణుసలి బతికి అశ్రయ్య నువ్వు సన్నాసివయ్యా ఈడేదో పొడి చేస్తాడు పొడి చేస్తాడని తీసుకొచ్చావు ఆ ఆర్మని పెట్టి గారు మన కళ్ళ ముందే ఈ నోరు తడి చేసి బలే భలే ఓరండి మీరు మీదేదో గొప్ప కిమి నిలిపేది అనుకున్నాను కానీ నాకంటే సన్నాసి నాయని అండర్స్టాండింగ్ అయిపోనది అసలు కథ నేను నడుపుతా రండి బాబు ఇప్పుడు న్యూస్ చేసుకున్న మీ కుడిపాదాన్ని ఆ పాపి బీకల మీద మోపండు あもうお金にしよった助かっのもう得だわかねっにしよったあかったあ